ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ రాత్రి పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, యెహోవాయందు నమ్మిక ఉంచి మేలు చేయుము, దేశమందు నివసించి సత్యమును అనుసరించుము. 37వ సంకీర్తన 3వ వచనం. ప్రియులారా, చదవబడిన లేఖన భాగమును రాత్రి మనము పరిశీలన చేస్తే మనము నమ్మాల్సింది, మనము విశ్వాసము ఉంచాల్సింది దేవుని కార్యములపైన, ఆయన క్రియలపైన మనము నమ్మకము కలిగి ఉండాలి. ఆయన వాగ్దానములను మనం అనుసరించాలి. ఇతరులను చూసి వారి వలె చేయాలి, అలా ఉంటే బాగుంటుంది కదా అని మనము ఎప్పుడూ ఆలోచన చేయకూడదు. భక్తుడైన దావీదు వ్రాస్తున్న ఈ కీర్తనలో చాలా సత్యములు దావీదు ప్రస్తావిస్తున్నాడు. దావీదు తన జీవితంలో ఎన్నో రకాల ఎత్తుపల్లాలను చూసిన వ్యక్తి. ఎలా జీవిస్తే ఎలాంటి ప్రమాదము వస్తుందో, ఎలాంటి ఆలోచన విధానము కలిగి ఉండాలో అనుభవము ద్వారా నేర్చుకున్నటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తి అనుభవంలో నుండి వ్రాసిన కీర్తన ఈ కీర్తన. ప్రియులారా, ఈ లోకములో మన చుట్టూ చాలా రకాలైన మనుషులు కనబడుతూ ఉంటారు. మనతో పాటు వారు నివసిస్తూ ఉంటారు. వారు చేసే పనులు మనము చూస్తూ ఉంటాము. వారు చేసే ఉద్యోగాలు, వ్యాపారాలు, వారి కుటుంబము మన కన్నుల ముందు ఉంటుంది. ఈ స్మార్ట్ ఫోన్లు వచ్చిన తర్వాత మన ఏరియాలో ఉన్న వారి గురించి, వారి జీవన విధానమే కాదు, ఎక్కడో ఏ దేశంలో ఉన్న వారిని మనము చాలా సులభంగా చూస్తూ ఉన్నాము, వారి గురించి వింటూ ఉన్నాం. అయితే వాటిల్లో కొంతమంది జీవితాలు మనకు ఆకర్షణీయముగా ఉంటాయి. వారి జీవిత కథలు ఆసక్తికరంగా అనిపిస్తూ ఉంటాయి. అయితే వారి వలె మనము జీవించాలి అనుకోవడంలో తప్పేమీ లేదు. అయితే వారు మంచి పనులు చేస్తే, మంచి కార్యాలు చేస్తే వారిని అనుసరించవచ్చు. ప్రియులారా, సునీత విలియమ్స్ ఉన్నారు కదా, ఆమెలాగే కష్టపడి చదువుకొని నేను కూడా అంతరిక్షంలోకి వెళ్ళాలి అనుకోవడంలో ఏమాత్రము తప్పులేదు. ఒక అబ్దుల్ కలాం గారిని చూసి ప్రేరణ పొంది అలా నేనేదో ఒకటి సాధించాలి అనుకోవడంలో కూడా అసలు తప్పులేదు. కానీ ఎవరో పందాలు పెడుతున్నారు, నేను పెడతాను, వారికి వచ్చిన డబ్బులు నాకు వస్తాయి, తొందరగా నేను డబ్బు ఉన్న వ్యక్తిని అయిపోతాను అని అనుకోవడము చాలా తప్పు. దాని వలన నీ జీవితం మాత్రమే కాదు, నిన్ను నమ్ముకున్న వారి జీవితంలో కూడా సమస్యలు ఎదురవుతాయని గ్రహించాలి. అందుకే ప్రియ సహోదరి సహోదరులారా, దావీదు భక్తుడు అంటున్నాడు, చెడ్డవారిని చూసి నువ్వు వ్యసనపడకుము, దుష్కార్యములు చేయి వారిని చూసి మచ్చరపడకుము. వారి గుడ్డితనము వలనే త్వరగా ఎండిపోవుదురు, పచ్చని కురవలనే వాడిపోవుదురు అని చెడు మార్గము ద్వారా ఏదైనా సొంతము చేసుకోవాలి అని అనుకోవడము పొరపాటే. ఈ రాత్రిన ప్రియ సహోదరి సహోదరుడా, ఈ వాక్యము వినుచున్న నీకు ఆ చెడు మార్గము ఏ హాని లేనిదిగా కనిపించొచ్చేమో, కానీ రాను రాను నీవు ఆ ఊబిలో కూరుకుపోతూ బయటకు రాలేని పరిస్థితిలో నీకు అర్థమవుతుంది, ఇది సరైనది కాదు, తప్పే అని. అయితే తెలిసినా ఏమీ చేయలేని పరిస్థితిలో ఉండిపోతావు. అందుకే ఎవరినో చూసి వ్యసనపడకు. దేవుని పైన నమ్మకముంచి నువ్వు చేసే మేలు చేయి. నువ్వేదైతే యథార్థతతో ఈ లోకములో ఉన్నావో ఆ యథార్థతలోనే నడు. దేవుడు నమ్మదగినవాడు. నువ్వనుకున్నది నువ్వు ఆశించింది ఇస్తాడు. ఒక మంచి పద్ధతిలోనే, న్యాయమైన విధముగానే దానిని నువ్వు పొందుకునేలా దేవుడు చేస్తాడు. అందు నిమిత్తమనే ప్రియ సహోదరి సహోదరుడా, దావీదు అదే కీర్తనలో వ్రాశాడు, యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయవాంఛలను తీర్చును. నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యమును నెరవేర్చును అని ఈ రాత్రి జీవాక్యము వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీ హృదయ వాంఛ దేవునికి తెలుసు. నువ్వేది కోరుకుంటున్నావో కూడా ఆయనకు తెలుసు. ఆయన నీకివ్వలేనిది ఇవ్వను అనేది ఏది లేదు. ఎవరో అక్రమంగా సంపాదించారు కదా, నేను కూడా అలా చేస్తాను అంటే నీవే సమస్యల్లో పడతావు. మనమందరము ఒకటి జ్ఞాపకము పెట్టుకోవాలి. ఏ విజయము మనకంత సులువుగా రాదు. కష్టపడాలి, సమయము పడుతుంది. అప్పుడు మనం అనుకున్న విజయము వస్తుంది. రావడం మాత్రము కాదు, అది శాశ్వతముగా నిలుస్తుంది కూడా. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి జీవాక్యము వినుచున్న నీవు ఎవరిని చూసి మచ్చరపడకుండా యేసయ్య పైన నమ్మకముంచి ఆయన పైన భారము వేసి ముందుకు సాగు.
నీకు దేవుడు ఏదైతే వాక్యము ద్వారా ప్రతిరోజు సెలవిస్తున్నాడో దానిని మాత్రమే అనుసరించి జీవించు. నువ్వు క్షేమంగా ఉంటావు. అంతేకాదు, నువ్వు అనుకున్నది నువ్వు జరగాలి, నేను చేయాలి అని ఆశపడ్డది తప్పకుండా జరుగుతుంది. సంతోషముగా నువ్వు జీవించగలుగుతావు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మన పరిస్థితులు ఎలా ఉన్నా, మన చుట్టూ ప్రపంచము ఎలా మారుతూ ఉన్నా, యెహోవా మీద స్థిరమైన నమ్మకమే మనకు శాంతికి, సమృద్ధికి ఆధారము. దేవునిపైన విశ్వాసముతో మేలు చేయడం అనేది కేవలము ఒక జాబితా కాదు, అదొక జీవనశైలి. సత్యాన్ని అనుసరించడం అనేది మన జీవితంలోని ప్రతి నిర్ణయం, ప్రతి మాట, ప్రతి అడుగును దేవుని వాక్య ప్రకారము నడిపించుకోవడమే. అందువల్ల మనము నివసించే ఈ భూమిలో దేవుని సత్యాన్ని నిలబెడుతూ మంచి చేయడంలో అలసట చెందకుండా ఆయనపై మాత్రమే నమ్మకముతో ముందుకు సాగుదాం. ఎందుకంటే మన భవిష్యత్తు ఆయన చేతుల్లోనే ఉండుట చేత మనము ఈ రాత్రి చేసే విశ్వాసపు నడక రేపటి ఆశీర్వాదాలకు మార్గమవుతుంది. అట్టి రీతిగా మన జీవితాలను, మన కుటుంబాలను సరిచేసుకునేటటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడి రాత్రి జీవాక్యము వినుచున్న మనకు దయచేయలాగున, జీవాక్యము వినుచున్న మీరు ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థలంలో ఉన్నా అదే స్థితిలో అదే స్థలంలో తలలు వంచి కళ్ళు మూసుకుని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలు. దేవా, ఇదిగో గడిచిన 11 మాసములో మమ్మలందరినీ మీ క్షేమకరమైన రెక్కల చాటున భద్రపరిచి, అయ్యా ఇదిగో ఈ నవంబర్ మాసము చివరి దినము ఈ రాత్రి నీ ప్రార్థనలో ఏకీభవించే గొప్ప భాగ్యము మాలో ప్రతి బిడ్డకు దయచేసిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలు. అయ్యా, ఈ మాసములో మేమేమైనా తప్పుడు మార్గంలో నడిచినట్టయితే అయ్యా రేపటి నూతన మాసములో మా మార్గాలన్నిటినీ సరిచేసుకుని నీ వాక్యానుసారముగా మా జీవితాలను కూడా సరిచేసుకుని అయ్యా పరిశుద్ధపరచుకొని నీతి కలిగి ముందుకు నడిచే కృపను మాలో ప్రతి బిడ్డకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, గడిచిన నెలంతటిలో అయ్యా మీ యొక్క మెండైన దీవెనలు మాపై కుమ్మరించినందుకు మీకే కృతజ్ఞత వందనాలు. అవును తండ్రి, వాక్యము ద్వారా ఈ రాత్రి మీరు నాతో మాతో మాట్లాడారు, మమ్మల్ని ఎంతగానో బలపరిచారు. మేము విశ్వాసము ఉంచాల్సింది, మేము నమ్మకము ఉంచాల్సింది సర్వశక్తిమంతుడవైన మీ పైనే అని మీరు మాకు తెలియజేసిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలు. అవును ప్రభువా, మనుషుల పైన మేము వారిని అనుసరించే వారిగా, వారిపై నమ్మకము కలిగే ఉండేవారముగా మేము ఉండకూడదని, అదే విధముగా నా తండ్రి మీ పైన విశ్వాసముంచి జీవిస్తే మీ పైన నమ్మకము కలిగి మేముంటే అయ్యా మిమ్మల్ని బట్టి మేము సంతోషిస్తే మా యొక్క ప్రతి మార్గాన్ని మీరు సరళము చేస్తారని, అయ్యా మిమ్మల్ని నమ్ముకొనుట ద్వారా మా యొక్క కార్యమును మీరు సఫలము చేస్తారని వాక్యము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడి మమ్మల్ని ధైర్యపరిచి బలపరిచినందుకు స్తోత్రాలను చెల్లించుకొనుచున్నాం. అవును తండ్రి, ఈ రాత్రి ఎందరైతే బిడ్డలు ఏ సమస్యలతో, ఇరుకులతో, ఇబ్బందులతో, వేదనతో, బాధతో కృంగిపోయిన స్థితిలో, నలిగిపోయిన స్థితిలో, జీవితము పైన విరక్తి కలిగినటువంటి స్థితిలో ఎందరైతే ఉండి మీ సన్నిధిలో మొరపెడుతున్నారో, ప్రభువా మొరపెట్టు, నేను నీకు ఉత్తరం ఇస్తానన్నారు కదా తండ్రి, మీరే సహాయము చేయమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. ప్రభువా, ఈ రాత్రి ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డకు మీరు తోడుగా ఉండండి. క్షేమకరమైన ప్రయాణము దయచేయండి. చేరవలసిన గమ్యస్థానాలకు బిడ్డలందరినీ క్షేమముగా చేర్చమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఈ రాత్రి ఎంతమంది బిడ్డలు అనారోగ్యంతో బాధపడుతున్నారో, మనసులో నిరాశతో వేదనతో ఉన్నారో అయ్యా వారందరినీ మీరు లేవనెత్తండి. వారి శరీరములో ఏ రకమైన రోగము, ఏ రకమైన బలహీనత, ఏ అంధకార శక్తి వేధిస్తుందో మీ పరిశుద్ధమైన రక్తములో కడిగి ప్రతి బిడ్డను పరిశుద్ధపరచండి. అయ్యా, మీ పరిశుద్ధ నామములో ప్రతి బిడ్డకు స్వస్థతను అనుగ్రహించమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రతి బిడ్డ కూడా మీ సన్నిధిలో సాక్షులుగా నిలబడుటకు సహాయం చేయండి. ఉద్యోగం లేక బాధపడుతున్న వారికి మంచి ఉద్యోగాలను అనుగ్రహించండి. దేవా, అప్పుల భారముతో బాధపడుతున్న ప్రతి బిడ్డను లేవనెత్తండి. అప్పులు తీర్చుకునే మార్గాలను చూపించి వారికి దీవెనను కలిగించండి. దేవా, కుటుంబాలలో సమస్యలు, కలహాలు, భార్యాభర్తల మధ్య విభేదాలు, అన్నదమ్ముల మధ్య తగాదాలు, ఆస్తి సమస్యలు, వీటన్నిటి నుండి విడుదల కలుగునట్లు దయచేయండి. న్యాయాధిపతివైన దేవుడవు, వారికి న్యాయము మీరే తీర్చమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. భార్యాభర్తల మధ్య ప్రేమను, అర్థము చేసుకునే మనసును, పరస్పరము గౌరవించుకునే ఆత్మను అనుగ్రహించండి. అయ్యా, లోబడే మనసును ప్రతి హృదయములో నిలపండి. దేవ, వృద్ధుల కొరకు, వితంతుల కొరకు, అనాథల కొరకు, అభాగ్యుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ మీరు జ్ఞాపకము చేసుకోండి, బలపరచండి. అయా, వారి జీవితాలలో ఘనమైన కార్యాలు మీరు జరిగించి బిడ్డలకు మీరు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. దేవా, సేవకుల కొరకును, సేవకురాండ్రు, వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటి కొరకును ప్రార్థిస్తున్నాం. ఆ రీతిగానే సంఘాలను విస్తరించండి. సంఘానికి మీరు శిరసై ఉండండి. ప్రతి దైవజనుడిని బలపరచండి. వారి పరిచర్యను మీ నామానికి మహిమకరముగా ఉండునట్లుగా సహాయం చేయండి. సువార్తికులను, మిషనరీలను దీవించండి. దేవా, ఏ ప్రాంతంలో మీ సువార్త పరిచర్య అందించబడుట లేదో ఆ ప్రాంతాలకు మీ బిడ్డలను నడిపించి ఆ చోట ఉన్న బిడ్డలకు రక్షణను, మారు మనసును దయచేయమని వేడుకొనుచున్నాం.
దేవా, వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. దేవా, రాత్రి దేవా వారి శ్రమ వృధా కాకుండా వారికి అనుకూలమైన వాతావరణము, సమృద్ధి అయిన పంటను వారికి అనుగ్రహించమని వేడుకొనుచున్నాం. దేవా, ధాన్య మూల్యాలు పడిపోకుండా సరైన ధరలు పొందేలా వారిని ఆశీర్వదించండి. కష్టాల్లో ఉన్న ప్రతి రైతు కుటుంబానికి మీరే ఆదరణ, రక్షణ, ధైర్యాన్ని దయచేయండి. అప్పుల బారిన పడిన ప్రతి రైతుకు విముక్తి మార్గాలను చూపించండి. వారి చేతుల పని దీవింపబడినట్లుగా ఆరోగ్యముతో, ఆనందముతో మీరు నిలబెట్టమని వేడుకొనుచున్నాం. దేవ, విద్యార్థుల కొరకు మీ పాద సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలను మీ జ్ఞానముతో నింపండి, మంచి ఆరోగ్యాన్ని దయచేయండి. పరీక్షలు రాస్తున్న ప్రతి విద్యార్థిని మీ చేతుల్లోకి అప్పగిస్తున్నాం. వారికి జ్ఞానాన్ని, గ్రహణ శక్తిని, ప్రశాంతతను, ధైర్యాన్ని దయచేయండి. చదివినవి గుర్తుకు వచ్చి సరిగా పరీక్షలు వ్రాయినట్లు కృప దయచేయండి. ఆందోళన, భయము తొలగించి విజయవంతమైన ఫలితాలను అనుగ్రహించండి. వారి భవిష్యత్తు మీ చేతిలో సురక్షితమై ఉందని వారికి నమ్మకము కలుగునట్లుగా చేయండి. సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, మా దేశాన్ని వారు రక్షిస్తూ ఉండగా వారందరినీ మీ చేతుల్లో పెడుతున్నాం. వారి సరిహద్దులో నిలబడి ప్రాణాలను పణముగా పెట్టి దేశాన్ని కాపాడుతున్న వారికి మీ రక్షణ కవచాన్ని కప్పండి. వారికి ఆరోగ్యము, శక్తి, ధైర్యము, మానసిక బలము దయచేయండి. వారి కుటుంబాలను కూడా కాపాడండి. దేవా, ఏ ప్రమాదము బిడ్డల దరి చేరకుండా వారి చుట్టూ మీ అగ్ని కంచె వేయమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డల కొరకు కూడా ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు కూడా మీరే సొంత గృహాన్ని దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రాముఖ్యముగా ఈ రాత్రి నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరినీ మీ పాద సన్నిధిలో పెడుతున్నాను. అయ్యా, వారి కుటుంబాలను ప్రతి బిడ్డను మీ చేతుల్లోకి అప్పగిస్తున్నాను. దేవా, ఈ రాత్రి వారి గృహాలలో శాంతి, ఆనందము, ఆరోగ్యము, ఆర్థిక సమృద్ధి, కుటుంబ ఐక్యత, మీ కృప, మీ రక్షణ ఇవన్నీ వారిపై నిత్యము ఉండునట్లు దీవించండి. అయ్యా, వారు ఏ ఆశతో, ఏ అవసరముతో ఈ వాక్యాన్ని వింటూ ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారి మనసులోని ప్రతి ప్రార్థనను ఆలకించి వారికి దయ, కృప, సమాధానం ఇవ్వండి. వారి జీవితాలను మీ నామములో మహిమకరమైన సాక్షులుగా నిలబడినట్లుగా దీవించండి. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రిస్తూ ఉండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే దీనులమైన మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి సజీవంగా ప్రవేశింపజేసి మీ నామాన్ని స్తుతించి కీర్తించి కొనియాడే గొప్ప భాగ్యము మాలో ప్రతి బిడ్డకు దయచేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.